రైతు భరోసాకు లైన్ క్లియర్. ఎల్లుండి నుంచి ఖాతాల్లో పదిహేను వేలు. ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న rythu bharosa డబ్బులు పదిహేను వేల రూపాయలు త్వరలోనే రైతుల ఖాతాల్లో పడనున్నాయి. రైతు బంధును రైతు భరోసాగా మార్చిన సంగతి మన అందరికీ తెలిసిందే. ఈ rythu bharosa గురించి కీలక అప్డేట్ విడుదల చేశారు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. వ్యవసాయ శాఖ మంత్రి మీడియాతో మాట్లాడుతూ rythu bharosa డబ్బులు ఎప్పుడు అకౌంట్లో జమ కాబోతున్నాయి అనే విషయంపై పూర్తి క్లారిటీ ఇచ్చారు. ఈ వివరాలన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మాత్రం ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ప్రభుత్వ పథకాల నుంచి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా అందరికంటే ముందుగా మీరే తెలుసుకోవచ్చు. జులై పద్దెనిమిది తారీఖున లక్షలోపు రుణం తీసుకున్న వారికి రుణమాఫీ చేసిన సంగతి మన అందరికీ తెలిసిందే. కానీ ఈ లక్షలోపు రుణమాఫీ అనేది పూర్తి స్థాయిలో రైతులందరికీ రాలేదు. దీని గురించి రైతులందరూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చాలా మంది రైతులు బ్యాంకులకు పరుగులు తీస్తున్నారు. కానీ రుణమాఫీ లిస్టులో మీ పేరు లేదని రైతులను వెనక్కి పంపిస్తున్న ఘటన తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాలలో ఇదే పరిస్థితి ఉంది. రెండు లక్షల రుణమాఫీని ఒకేసారి కాకుండా మూడు విడతలుగా రైతుల ఖాతాలో జమ చేయబోతున్నారు. ముందుగా లక్షలోపు ఉన్న రుణాలను మాఫీ చేయబోతున్నారు. ఆ తరువాత ఒక లక్ష యాభై వేలు లోపు ఉన్న రుణాలను మాఫీ చేస్తున్నారు. ఇక చివరిగా మూడోసారి ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రూపాయలను మాఫీ చేయబోతున్నట్లు పద్దెనిమిదవ తారీఖున తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. అయితే ఈ రుణమాఫీలో గందరగోళం నెలకొంది. రైతులకు ఈ రుణమాఫీ కావట్లేదని ప్రతి జిల్లాల్లో, ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో రైతులందరూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిజానికి ఈ తప్పు ఎక్కడ జరిగింది అనే విషయానికొస్తే లక్ష లోపు రుణం తీసుకున్న వారికి రుణమాఫీ జరిగిందని అధికారులు చెబుతున్నారు. కానీ లిస్టులో మాత్రం రైతుల పేర్లు లేవు. లక్షలోపు రుణం తీసుకున్న వారికి కూడా రుణమాఫీ ఎందుకు జరగలేదు, లిస్టులో పేరు ఎందుకు రాలేదు అనే విషయంపై అధికారులు క్లారిటీ ఇచ్చారు. రైతుల ఆధార్ కార్డు వివరాలు తప్పుగా ఉండడంతో ఈ విధమైన టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చి ఉండవచ్చని, రుణమాఫీ లిస్టులో పేరు రానివారందరూ మీ మండల కేంద్రానికి వెళ్లి అక్కడ వ్యవసాయ శాఖకు సంబంధించిన అధికారులను కలిసి మీ స్టేటస్ ని చెక్ చేయించుకోవాలని తెలిపారు. అయితే rythu bharosa డబ్బులు రైతుల ఖాతాల్లో ఎప్పుడు జమ కాబోతున్నాయి అనే విషయంపై కొంత క్లారిటీ వచ్చిందని చెప్తున్నారు. ఆగస్టు పదిహేనులోగా రుణమాఫీ కంప్లీట్ చేసి ఆ తరువాత rythu bharosa డబ్బులను వేయాలని, దీనికి సంబంధించి రుణాలను కూడా ఇప్పటికే సమకూర్చుకున్నట్టు అధికారులు చెబుతున్నారు. రుణమాఫీ కంప్లీట్ అవ్వగానే rythu bharosa ప్రక్రియ మొదలవుతుందని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్పారు. రైతు రుణమాఫీ గురించి కానీ rythu bharosa గురించి కానీ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో చెప్పండి.